Mancherial జిల్లా వేమనపల్లి మండలంలోని నీల్వాయి గ్రామంలో సద్దుల బతుకమ్మ రోజు జరిగిన వివాదం చివరకు బీజేపీ మండల అధ్యక్షుడు ఏట మధుకర్ ఆత్మహత్యకు దారితీసింది. దీనిపై బీజేపీ శ్రేణులు, కుటుంబీకులు నిరసనకు దిగడంతో నీల్వాయి అటవీ ప్రాంతంలో ఉద్రిక్తత నెలకొంది.
మేము బాడీ ఇక్కడికి వెళ్ళి తీసే ప్రసక్తి లేదు.
మామయ్యతో వీళ్ళందరూ పెట్ట తప్పు ఏం దానికి ఇలా కేసు పెట్టి మామయ్యతో 50 మంది పోయిళ్ళు.
50 మంది వెళ్ళిల్లట. 50 మంది వెళ్ళినప్పుడు 10 మంది మాట ఎట్లా పట్టించుకున్నారా పోలీసు వాళ్ళు?
మేము చెయ్య తప్పుకు ఎట్లా కేసు?
50 మంది.
వేమనపల్లి మండలం నీల్వాయి గ్రామంలో సద్దుల బతుకమ్మ రోజున మహిళలను కులం పేరుతో దూషించాడనే ఆరోపణలపై బీజేపీ మండల అధ్యక్షుడు ఏట మధుకర్ పై పోలీసులు అట్రాసిటీ కేసు నమోదు చేశారు. అవమానం భరించలేక మధుకర్ సమీప అటవీ ప్రాంతంలో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నారు. అధికార పార్టీ నాయకుల ఒత్తిడితో మధుకర్ పై అక్రమంగా కేసు బనాయించారని బీజేపీ శ్రేణులు ఆరోపిస్తున్నాయి. బీజేపీ శ్రేణులు, మధుకర్ బంధువులు నీల్వాయి చెన్నూరు ప్రధాన రహదారిపై బైఠాయించి రాస్తారోకో నిర్వహిస్తున్నారు. మధుకర్ పై కేసు నమోదు చేసిన ఎస్ఐపై కేసు నమోదు చేసి వెంటనే విధుల నుండి తొలగించే వరకు మృతదేహాన్ని అక్కడి నుండి తీసేది లేదంటూ భీష్మించి కూర్చున్నారు.